Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా చాలా ఇష్టంగా తినే చికెన్ పాప్కార్న్ని చాలా టేస్టీగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ పీసెస్ని ఇలా మీడియం సైజులోకి కట్ చేసుకున్న తర్వాత వీటిని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే పావు టీ స్పూన్ పసుపు, తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అండ్ అలానే 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ కారం వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని కూడా యాడ్ చేసుకుందాం. వెనిగర్కి బదులుగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసిన తర్వాత వీటిని ఓ హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పెప్పర్ powder, అలానే 2 ఎగ్స్ని కొట్టి వేసుకుంటున్నానండి. మీరు హాఫ్ కేజీ తీసుకున్న వాళ్ళైతే కనుక చికెన్ని 1 ఎగ్ వేసుకోండి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి 2 ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకుని ఇప్పుడు వీటిని 3 or 4 hours పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలన్నమాట. నేనైతే 3 అవర్స్ ఉంచుకున్నానండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ కానీ ఒక ప్లేట్ కానీ తీసుకుని అందులోకి 1 కప్ మైదా, అలానే 1 కప్ కార్న్ఫ్లోర్ తీసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని వేసుకుని అందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నింటినీ కూడా బాగా ఈ పిండిలోకి మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం 3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకున్న చికెన్ని తీసుకుని ఈ పిండిలోకి వేసుకోవాలండి. ఇలా చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకుని ఈ పిండి మొత్తాన్ని కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టించాలన్నమాట. ఇలా మనం తీసుకున్న చికెన్ పీసెస్ మొత్తానికి కూడా ఒకసారి ఇలా పిండి మొత్తాన్ని కూడా బాగా పట్టించుకుని ప్లేట్లోకి తీసుకుని 15 to 20 minutes పాటు పక్కన ఉంచేసుకుందామండి. తర్వాత ఇలా మళ్ళీ తడిగా ఉంటుందన్నమాట. పిండి మొత్తం కూడా పీల్చేసుకుని కొద్దిగా తడిగా వస్తుంది. అప్పుడు రెండోసారి ఇలా పిండిలోకి డిప్ చేసుకుంటూ ఇలా బాగా పొడి పిండిని అయితే బాగా పట్టించుకోవాలన్నమాట. ఇలా 2 సార్లుగా మనం పిండిని వేసుకోవడం వల్ల మనకి పైన లేయర్ బాగా క్రిస్పీగా వస్తుంది. సో ఇలా 2 సార్లు పిండిలోకి బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా చికెన్ పీసెస్ మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒక్కసారిగా కాకుండా కొంచెం కొంచెం వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఈ చికెన్ పీసెస్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వాటిని కదపకండి. ఒక నిమిషం తర్వాత వీటిని టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి.
మంటని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి. ఇలానే మనం తీసుకున్న చికెన్ పీసెస్ మొత్తాన్ని కూడా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, చాలా చాలా సింపుల్ అనమాట. మనకి మ్యారినేట్ చేసుకోవడానికి మాత్రమే టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ అన్నీ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.